డిఆర్ న్యూస్ కు స్వాగతం రిపోర్టర్ ఎం దుర్గారావు కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం కె గంగవరం మండలం గంగవరం గ్రామంలో అంజన మల్టీ స్పెషాలిటీ డెంటల్ హాస్పిటల్ ఉచిత దంత వైద్య శిబిరం నిర్వహించారు రామచంద్రపురం కెవీఆర్ హాస్పిటల్ వారి ఆధీనంలో డాక్టర్ కోట సతీష్ ఎంబీబీఎస్ ఎండి జనరల్ మెడిసిన్ వారు చిన్నపిల్ల వైద్య నిపుణులు డాక్టర్ పిరమ్య ఎంబీబీఎస్ ఎండి దంత వైద్య నిపుణులు సలాది వీర వెంకటేష్ డెంటల్ సర్జన్ సలాది శివ సువర్ణ డెంటల్ సర్జన్ డాక్టర్ చందుడెంటల్ సర్జన్ ఈ యొక్క ఉచిత మెడికల్ మరియు దంత వైద్య శిబిరంలో ఉచితంగా పరీక్షలు చేసి దంతాలకు ఉచితంగా పేస్టులు మందులు బ్రష్లు అందించారు గుండెకి టుడే ఏ కోపరీక్ష షుగర్ బీపీ హెచ్బి పరీక్షలు నిర్వహించారు పరీక్ష చేసి మందులు ఉచితంగా అందజేశారు సుమారు గంగవరం పరిసర ప్రాంతాల నుండి మూడు వందలు మందికి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు గ్రామంలో గల నాయకులు నేమాని సత్తిబాబు తాడాల రాంబాబు నాగేశ్వరరావు పెద్దలు ట్రస్ట్ సభ్యులు వారి సేవలందించారు అనంతరం డాక్టర్లను దుస్సాలు వాళ్లతో సత్కరించారు

పర్వాలేదు మరి ఏంటి పైన్ సూటిగా ఉండాయి కదా ఈ అరకేస మనం కొ మ్యాథమెటికల్లీ కర కరబడం అనేది ఎంతసేపు చార్జ్ అవుతది వెట్ వస్తానే కదా పైన్ జ్ఞానపు సక్షన అనేది కరపొచ్చు కదా ఎప్రేంత మనం ఈ సారి కరబడం వల్లే వస్తుంది అదో ఒక విధంగా పైల ముందు మనం రేంజ్ చేస్తుంటే మనం నేనతో ఒక జ్ఞానంతో పై జ్ఞానంతో ఈ ప్రాబ్లం వస్తుంది దీనికి సమయం తీసుకుంటది చాలా అపరేటివ్ అవుతది అన్నమాట

ఇది ఉంటది ఫాస్ట్ అంటారా నేను టైం జాబ్ అంటాను కూల్ ప్రెస్ కరేమే పల్లకిలా ఉండి ఆగని ఆగని కెమెరా తీ కెవిఆర్ వస్తుంది దాని లాస్ట్ లోనే ఉంటది మైక్ పెడతాను నా లెటర్స్ పల్లకిని మోస్ట్ కొస్కి అన్న అంటే ఇది వరకు ప్లేటిక్ వాలానికి వాడనానికి అయిన తర్వాత బాల్ విడమే కన్స్ప్ెక్ట్ ఆల్వేస్ మైక్ లాగా చూడాలి అంటే మనకి మార్జిన్ అన్నమాట బిహైండ్ కంటెంట్ అయితే ఇంకా ఏదో క్లిక్టర్ కి నంబర్ అంటే పాప కే ఏదో ఒక ముందులో టెస్ట్ లో ఏదో ఒక చేయాలి అంటే మధ్యలో ఉంటారు అంటో కొల్లెస్ ఎస్టిస్ కి అదే సరిగ్గానే అయితే ఏదో బనాని ప్రాసెస్ అన్నమాట అంటే మార్జిన్ అన్నమాట సరిగ్గా ఏమన్నానో సజ్జన अच्छा काम चल रहा है पढ़ने चल रहा है सोशल मीडिया पे भेजो अगर कोई आने वाला है तो ज़्यादा तो कमाल है नीचे आ रहा है तो कमाल है नीचे आ रहा है तो उसके भेजता कोने होंगे दरअसल क्या करूँ बस एक बार नल लिला के रिलेटेड केस में आता है नल लिला के रिलेटेड हां नल का रिलेटेड सो ये वाला डिस्कस करना मामा और कापती मां वाज हैव रियल का हाइट तक में आदियों को कारण में बच्चे पर हाइट का प्रॉब्लम का है इधर है काली वाली सोच मार इधर हाइट में चलो अंदर पापा मल्ली कारण का केस होता है इधर आंकल भी तब है ना और इसके अंदर ना और भी कार्य दे दे जैसे तो नहीं है कि और पार्टनर एक्टर तो इस जगह में भी पापुलर है कि जो एक बाबा आ रहा है उसका मोशन यूरिन बाले उसका जो व्यक्ति था और तो सादा सा है और फिर बिल्कुल साधारण है హాస్పిటల్ డాక్టర్ గారు సతీష్ గారికి అలాగే రమ్య గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు అండి ఎందుకంటే మేము క్యాంప్ అనగానే మాకు సహకరించి అన్ని విధాలుగా మాకు మందులు ఇవన్నీ పేషెంట్స్ కోసం అరేంజ్ చేసి రకరకాల టెస్ట్లు షుగరు బీపీ కుడి ఎక్కువ ఇలాంటివి అన్ని టెస్టులు అన్నీ అరేంజ్ చేసుకుంటున్నాం థ్యాంక్ యూ సో మచ్ సార్ మన గంగవరంలో ఇంజనా డెంటల్ హాస్పిటల్ గత ఈ సోషల్ వర్గా సర్వీస్ ఇవ్వబడుతుందండి ఇదే కాక మన బ్రాంచెస్ ద్రాక్షారమ్మ ఆలమూరు పెనుగుదురు మొదలైన చోట్ల ఉన్నాయండి మా ముఖ్య ఉద్దేశం డెంటల్ హాస్పిటల్ పెట్టడానికి కొన్ని రీజన్స్ ఉన్నాయండి నేను నా చదువు కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను హాస్పిటల్లో ఒక రోజు గ్రామంలో ప్రాక్టీస్ చేయడానికి వెళ్ళానండి అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక థర్టీ ఫైవ్ ఇయర్స్ అంటే ముప్పై ఐదు ఏళ్ళ ఒక లేడీ వచ్చిందండి నాకు వచ్చి చాలా తీవ్రమైన నొప్పి వాపుతో మన హాస్పిటల్కి అయితే వచ్చిన అప్పుడు నేను చూసి ఏమైందమ్మా అని అడిగేస్తే సార్ పంట నొప్పి బాగా విపరీతంగా వస్తుంది జ్వరం కూడా వస్తుందని చెప్పారు ఎందుకు వస్తుందని చూసి చూడగా పంటలో యూరియా గింజ ఉంటుంది కదండి యూరియా గింజ పెట్టుకుందాం కదా ఎందుకు పెట్టుకున్నామమ్మా అంటే ఎవరో చెప్పారండి యూరియా గింజ పెట్టుకోమని దీనికంటే ముందు పొగాకు పెట్టుకున్నానండి ఆ పొగాకు వల్ల అంత పవర్ లేదని చెప్తే యూరియా గింజ పెట్టుకుంటే బాగా పవర్ వస్తుంది అని చెప్పి యూరియా గింజ పెట్టుకోమంటారండి ఆ యూరేనియాలు పెట్టుకున్నాక వాపు వచ్చేస్తే వాపును బయట జడ్డు బొమ్మ రాయమన్నారుడి ఇవన్నీ తగ్గకపోగా జ్వరం వచ్చేసి నాకు నెస్ వచ్చేస్తే ఇంకా అక్కడికి హాస్పిటల్కి వచ్చారండి అని చెప్తారు ఎందుకు వచ్చా ఇప్పుడు మరి ఇంత ఇబ్బంది పడతాను ముందు ఎందుకు రాలేదంటే ఇంకా పక్క వాళ్ళు చెప్పిపోయారండి పుగారు పెట్టుకుంటే తగ్గిపోద్ది ఎలా పెట్టుకుంటే తగ్గిపోతుంది వాలకి దాబ్బ పెట్టుకుంటే తగ్గిపోతాయి అని చెప్పి తర్వాత అది మొత్తం అండి అది మొత్తం తొలగించి రిమూవ్ చేసి మొత్తం ఇన్ఫెక్షన్ తగ్గించడానికి అవి రికవర్ అవ్వడానికి నా రోజులు పట్టింది సో ఏంటంటే అప్పుడు నాకు అనిపించింది సిటీస్లో చాలా మందికి వైద్యం చేయడానికి చాలామంది డాక్టర్స్ ఉన్నారు ప్రతి అందరికీ అవగాహన ఉంది లో వచ్చి అవగాహన లేకపోవడంతో సహా అలాగే వాళ్ళకి రకరకాల ఆరోగ్య సమస్యలు నెగ్లెక్ట్ చేసేస్తారు పళ్ళే కదా అని చెప్పి చాలా మంది నెగ్లెక్ట్ చేసేస్తారు పళ్ళు వచ్చే చిగురు సమస్య వల్ల చాలామందికి హార్ట్ అటాక్ వచ్చే ప్రమాదం ఉంది ఎందుకంటే పళ్ళు కూడా మన ఒంట్లో భాగమే అది ఆ ఇన్ఫెక్షన్ అనేది బ్లడ్లోకి వెళ్ళి అది హార్ట్కి అది మైబాటి ఇన్ఫెక్షన్ అనేది కాల్స్ ఛాన్సెస్ ఉన్నాయి సో అలాగే లోరల్ క్యాన్సర్ చుట్ట తంబాకు గుక్క ఇవన్నీ నవ్వేవారికి లోరల్ క్యాన్సర్ లక్షణాలు ముందుగా మనం రెండు హాస్పిటల్లో చూసి మనం వాటిని నివారించవచ్చు అవి తెలియకుండా చాలామంది క్యాన్సర్ బాగా పడి ప్రాణాలు కోల్పోయే పరిస్థితి కూడా ఉండేది అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే చాలామంది అంటారండి నా దగ్గరకు వచ్చి వేపళ్ళెట్టు తోనేస్తే బరబర వేపరి తోనేస్తే పళ్ళు నీడి అయిపోతాయి పళ్ళు పైన యాభై ఒక కౌశల లాంటిది ఉంటుంది అది పళ్ళు మనం సంరక్ష సంరక్షించడానికి మనకి ఏర్పడుతుంది అంట ఎప్పుడైతే ఈ కుర్చు అనేది ఆ ఎనామీలు పాల్ చేస్తారో ఆటోమేటిక్గా కింద పల్ప్ అనేది దాని నరం దగ్గర కలిసి మొత్తం ఇన్ఫెక్షన్ అనేది పాజిటివ్ అవుతుంది దీన్ని చాలామంది నెగ్లెక్ట్ చేసేస్తాం అంటే అపోహలు పోయి ఎవరో చెప్పారు ఏదో చెప్పారు పురుగులు తీసేస్తారు అల్లు తీసేస్తారు అనే చిన్న అపోహలు ఎక్కువైపోయి వేరే ఇప్పుడు అంటే పన్ను ప్రారంభ దశలో ఉన్నప్పుడు సిమెంట్ పెట్టించుకుంటే మూడు వందల రూపాయలతో అయిపోతుంది అదే పన్నుని కాపాడుకుని రూట్ ట్రీట్మెంట్ చేయించుకుంటే మూడు వేల రూపాయలు అవుతున్నాయి అదే పన్ను తీయించుకుని ఇంప్లాంట్ చేయించుకుంటే ముప్పై వేలు అవుతున్నాయి అలాగే ఆరోగ్యం కూడా చాలామంది బాగా హెల్త్ బాగా చేసుకుని హాస్పిటల్కి వెళ్తారండి ముందుగానే నివారించుకుంటే ముందుగానే టెస్ట్ లైవ్ చేయించుకుంటే వాటిని ముందు ప్రారంభ దశలోనే కాపాడు కానీ ఏంటంటే చాలామంది దాన్ని బాగా సివియర్ చేసుకుని లక్షల లక్షల డబ్బులు ఖర్చు పెడుతున్నారండి అది లేకుండా ఈ అవగాహన సతీష్ ఏర్పాటు చేద్దామని డాక్టర్ గారు సతీష్ గారు చెప్పడం జరిగింది అందువల్ల డాక్టర్ గారు మాట్లాడతారండి డాక్టర్ గారు తగిన సలహాలు సూచనలు పాటించవలసిగా కోవచ్చు అందరికి నమస్కారం అండి నా పేరు డాక్టర్ సతీష్ హాస్పిటల్ అండి మెడికల్ క్యాంప్ పెట్టడం అంటే వచ్చి మీ ఇబ్బందులు మందులు ఇచ్చేసి వెళ్ళిపోవడం అనేది కాకుండా కొంత ఆరోగ్యం మీద అవగాహన కల్పిద్దాం అనే ఉద్దేశంతో క్యాంప్ అయితే పెట్టడం జరిగింది సో మీరు కొన్ని అర్థం చేసుకోవాలి ఉన్నారు సో మనకి కావాల్సిన రంగు వచ్చిన రుచి సరిపోయింది లేదా చూడాలి కదా అలాగే మన ఆరోగ్యం గురించి కూడా మనం పరీక్ష చేయించుకోవాలి పేదవాడికి ఆస్తి ఏమైనా ఉందంటే ఆరోగ్యం అండి అద్వత్నా ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి మన భారతదేశంలో ప్రతి సంవత్సరం కూడా కొన్ని లక్షల మంది పేదవాళ్ళగా మారిపోవడానికి గల కారణం ఏంటంటే ఆరోగ్యం మీద ఖర్చే అద్వత్నా ఎందుకంటే ప్రాణం వచ్చిన తర్వాత అప్పో చప్పు చేసి వైద్యం చేయించుకోవడం అది అయిపోయిన తర్వాత అప్పులు తీర్చడానికి జీవితాలను కష్టపడటం అదొకనా సో ఇదంతా ఎందుకంటే అండి ఇప్పుడు మొక్కను వంచగలం తప్ప మూడైతే వంచలేం కదా అదేనా మీరు ఏదైనా సరే చిన్న ఇబ్బంది రాగానే ఏంటంటే చిన్నదే కదా వెళ్ళి మెడికల్ మందులు వాడతాం లేదా డబ్బులు ఇంజక్షన్ పడుకుని చేసుకుందాం అయిపోయింది జబ్బు ముదిరిపోయిన తర్వాత హాస్పిటల్కి వెళ్దాం ఇది జరుగుతుంది సో ఇటువంటి పరిస్థితి రాకూడదు మీ అందరికి కొంచెం అవగాహన కల్పించాలని ఉద్దేశంతో ఏదో మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది సో దీనిలో భాగంగా అన్ని జబ్బులకి కూడా మూల కారణం ఒకవేళ షుగర్ ఉంటే షుగర్ అని అదొకనా షుగర్ ఉంటే అన్ని జబ్బులకి మొన్న ఇప్పుడు వాటర్ పైప్ లో వాటర్ వెళ్తుంటే ఎలా పడుతుందో వాటర్ పైప్ లో వాటర్ వెళ్తుంటే ఎలా పడుతుందో వయసు పెరిగి మన రక్తంలో కోపడుతుంది మీకు నాకు అందరికి కూడా ముప్పై నలభై సంవత్సరాలు అయిన తర్వాత కోపడటం స్టార్ట్ అవుతుంది అండి ఇలా పట్టి పట్టి మనకి ఎప్పుడో డెబ్బై ఎనభై సంవత్సరాలకి మూసుకోవాల్సిన రక్తనాళాలు ఈ రోజు యాభై సంవత్సరాలకి నలభై సంవత్సరాలకి గుండిపోట్లు ఎన్ని వస్తున్నాయంటే కనుక వన్ ఆఫ్ ద మెయిన్ రీజన్ అనేది షుగర్ అండి అది సో ఇటువంటి షుగర్ ఎందుకు వస్తుంది అది షుగర్ ఎందుకు వేలు కట్టుబడి మందులు వాడాల్సిందా అందులో షుగర్ ఎందుకు వస్తుంది దానికి ఏ రకంగా ఆహారం తీసుకోవాలని అవగాహన అవగాహన ఉండదు కదా సరేనా సో వాటర్ పంప వాటర్ అవుతున్నాయి దాచి పట్టుదని చెప్పాం కదా ఏ రోజు పట్టిందో మనం చెప్పగలమా దాన్ని పల్నా రోజు పట్టిందో చెప్పగలవా అలా చెప్పలేం కదా అలాగే మన రక్తంలో పో పట్టింది కూడా పద రోజులు పట్టిందని చెప్పలేము మనకి ఎప్పుడు తెలుస్తుంది ఆ రక్తాల కాళ్ళైన రక్నాలు మూసిపోయినాయి అనుకోండి తిమ్మిర్ లాస్ అప్పుడు తెలుస్తుంది పరిస్థితి అది గుండె కిలర్ రక్తాల మూసిపోయిందంటే గుండెపూట వస్తుంది అది బ్రెయిన్ కిల్లర్ రక్తాల మూసిపోయిందంటే పక్షవాతం వస్తుంది అంటే ఎప్పుడు తెలుస్తుంది ఈ డామేజ్ జరిగిన తర్వాత తెలుస్తారు అలా కాకుండా సరే మనకి ఇప్పుడు నలభై సంవత్సరాల వయసు వచ్చింది ఇంక మనం జాగ్రత్తగా ఉండాలి కొంచెం ఆహారంలో మార్పు తీసుకురావాలి షుగర్ ఉంటే జాగ్రత్తగా మందులు వాడాలి షుగర్ ఎక్కడైనా మందులు వాడాలి మీ ఇష్టం మీరు జనరిక్ మందులు వాడతారా డాక్టర్ దగ్గర మందులు వాడతారా లేదా గవర్నమెంట్ హాస్పిటల్ మందులు వాడతారా మీ ఇష్టం బట్ ఒకటి తినకుముందు నూట ముప్పై చిన్న తర్వాత నూట ఎనభై ఉందా లేదో చూడండి తినక ముందు నూట ముప్పై తిన్న తర్వాత నూట ఎనభై ఉందా లేదా చూడండి అంటే మీ టార్గెట్ ఏంటో తెలుసుకోకుండా ఆ డాక్టర్ రాస్తారులే మందులు అలా వాడుకుంటూ ఉందా లేదు అదొకనా అట్లీస్ట్ రెండు నెలలకి మూడు నెలలకి వస్తే షుగర్ అయితే చెక్ చేసుకోండి అదన ఒకసారి మందులు రాస్తే నాకు బాగానే ఉంది కదా అని చెప్పేసి నెలల తరబడి వాడేస్తున్నారు ఇప్పుడు మీ అందరికీ తెల్ల తెల్లండి వస్తున్నాయి కదా వయసు పెరిగింది మీకేం చెప్పి వస్తున్నాయి అండి మీకేం చెప్పి రావట్లేదు కదా మీరు అన్నం తిన్నారు కొట్లు అరుగుతుంది మనకేం చెప్పి అడుగుతుందా మనకి బతకాలంటే మనకి గుండె కొట్టుకోవాలి మనకే చెప్పు కొట్టుకుంటున్నా శరీరంలో జరిగే ఏ మార్పు కూడా మనకు తెలియదు అండి సో షుగర్ ఉంది అంటే కనుక ప్రతి రెండు నెలలకు మూడు నెలలకు ఒకసారి చెక్ చేసుకోండి తినకుండా నూట ముప్పై నూట ఎనభై ఉందా లేదా చూసుకోండి అది ఒకవేళ ఉండలేదు మందులు మార్చండి మందులు డాక్టర్తో తగ్గట్లేదు వేరే డాక్టర్ మార్చండి బట్ గా అంటే షుగర్ అయితే కంట్రోల్ చేసుకోండి సరేనా సో షుగర్ అంటే ఏంటి అని చెప్తాను నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకంటే నా దగ్గరికి ఒక నెల క్రితం పేషెంట్ వచ్చారండి సార్ మా ఊర్లోకి ఎవరు వచ్చారు మూడు వేల రూపాయలు కాఫీ అంట కాఫీ తాగితే షుగర్ తగ్గిపోయిందంట అంటే నేను మందులు మానేసి కాఫీ దాడి చేస్తాను చెప్పాను నేను ఒక నెల అయిన తర్వాత అక్కడికి షుగర్ ఎక్కువ అయిపోయింది ఎక్కువ అయిపోయింది సో ఈ రకంగా ఏంటంటే ఆ మూడు వేల రూపాయలు కాఫీ అమ్మడానికి డబ్బులు వస్తాయి కానీ సమాజంలో అందరూ కూడా ఏంటంటే ఎవరు చూసుకుంటాడు చూసుకుంటారు ఎవరు ఏం చేయరు అదొకనా మన కోసం మంచి అనేది ఎవరు చేయరు మూడు వేల రూపాయలు కాఫీ అని చెప్పేసి ఆ ప్రొడక్ట్ అమ్ముకోవడానికి షుగర్ బాగా అని చెప్పాడు నేను ఒక నెల రెండు తరలికి ఈ షుగర్ అలాగే ఉండిపోయింది అని అడిగినా సో దీనికి కూడా మధ్యలో ఇంత ముందు ఓకే సో స్టార్ట్ అందరికీ నమస్కారం అండి నా పేరు డాక్టర్ సతీష్ కోట ఎండి జనల్ మెడిసిన్ రామచంద్రపురం కేవీఆర్ హాస్పిటల్ యాక్చువల్లీ మన భారతదేశంలో ప్రతి వంద మందిలో అట్లీస్ట్ ఏంటంటే ఒక ముప్పై నుంచి నలభై శాతం మందికి సరైన వైద్యం అందట్లేదు ఒకటి ఏంటంటే అవగాహన లేకపోవడం కానీ లేదంటే అఫోర్డబిలిటీ లేకపోవడం కానీ సో జనాల్లో ఈరోజు ఏంటంటే ఆ అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం నేను ఇక్కడ దాకా గంగవరంలో ఉన్న అంజన డెంటల్ హాస్పిటల్ డాక్టర్ గారు మేము మాట్లాడుకున్నప్పుడు ఒక మెడికల్ క్యాంప్ పెట్టి ఒక అవేర్నెస్ క్రియేట్ ఒక ప్రోగ్రాం కండక్ట్ చేద్దాం అన్నారు సో ఆ దిశగా ఏంటంటే ఈరోజు మేము అడుగులు వేయడం జరిగింది దీనిలో భాగంగా ఉదయం షుగర్ అంటే ఏంటి షుగర్కి ఏ రకంగా ఆహారం తీసుకోవాలి బీపీ అంటే ఏంటి ఈ మధ్యన పెరుగుతున్న గుండె జబ్బులకి ఏ రకంగా జాగ్రత్తలు తీసుకోవాలని అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది దాని తర్వాత ఈరోజు క్యాంప్లో ఉచితంగా అందరికీ ఏంటంటే రక్తం ఎన్ని పాయింట్లు ఉంది షుగర్ ఎలా ఉంది బీపీ ఎలా ఉంది దాంతోపాటు అవసరమైన వాళ్ళకి ఏంటంటే టూ డీ ఎక్కువ గుండె పండితం ఎలా ఉందని పరీక్ష దాంతోపాటు కొన్ని రకాల పరీక్షలు చేసి ఉచితంగా మందులు ఇవ్వడం జరుగుతుంది అది ఇంకోటి మన భారతదేశంలో తినే ఆహారంలో చాలా మందికి అంటే ప్రోటీన్ కంటెంట్ అనేది తక్కువ ఉంటుంది సో దానికి దానికోసం చెప్పేసి మేము కొంత ప్రోటీన్ పౌడర్స్ కూడా ఫ్రీగా ఇవ్వడం అయితే జరుగుతుంది క్యాంప్లో అంటే ఎక్కడైనా సరే మీ క్యాంప్లో జరిగితే నాలుగు రోజులు ఐదు రోజులు మందులు ఇవ్వండి మందులు ఇస్తారు అలా కాకుండా ఇక్కడ అవసరమైన పేషెంట్లకి ఆల్మోస్ట్ నెల రోజులకి ఉచితంగా మందులు అవ్వడం జరుగుతుంది అంటే మా ఉద్దేశం ఏంటంటే ఇక్కడ జనాల్లో ఆరోగ్యం మీద అవగాహన కల్పించాలని చెప్పేసి అదేవిధంగా ఇప్పుడు ఏదైతే పెరుగుతున్న పెరుగుతున్న ఖర్చులు ఏదైతే ఉన్నాయో దాంట్లో ఆరోగ్యం అనేది కూడా ఏంటంటే భారతదేశంలో వందలో యాభై మంది పేదరికంలో నెట్టివేయబడి గల కారణం ఏంటంటే ఆరోగ్యానికి గల అవుతున్న ఖర్చులు సో ఏం చేస్తున్నారంటే జనాలు ఏదైనా జ్వరం వచ్చినా సరే ఏదైనా ఇబ్బంది వచ్చినా సరే ఆ ఇబ్బంది అంటే ఏంటో తెలుసుకోకుండా వెళ్ళి మందుల షాపులకు వెళ్ళడం ఏదైనా మందులు మింగేయడం ఏదంటే ఊర్లో వచ్చిన డాక్టర్లతో ఏదైనా ఇంజక్షన్లు పొడిపించేసుకోవడం దాంతోటి ఈ గా అంటే ఆ రోజు నొప్పి తగ్గడానికే చూస్తున్నారు తప్ప నొప్పి తగ్గ నొప్పి ఎందుకు వస్తుంది కారణం కారణాన్ని చూడట్లేదు దీనివల్ల జబ్బులు ముదిరిపోయిన తర్వాత హాస్పిటల్కి వస్తున్నారు దీనివల్ల ఆరోగ్యమైన ఖర్చు కూడా ఎక్కువ పెరుగుతుందండి సో దీన్ని నివారించాలంటే కనుక ప్రతి ఒక్కరికి కూడా అవగాహన ఉండాలి అట్లీస్ట్ ఏంటంటే మెయిన్ గా షుగర్ అనేది అన్ని జబ్బులకి కారణం కనుక ఇప్పుడు వైస్ పెరిగలిది ఇప్పుడు వాటర్ పైప్ లో వాటర్ వెళ్తుంటే ఎలా నాచపడుతుందో వయసు పెరిగల్ది రక్తనాళంలో కొవ్వు పడుతుంది ఈ కొవ్వు అనేది ఫాస్ట్ గా పడడానికి షుగర్ అనేది కారణం అవుతుంది సో ప్రతి ఒక్కరు కూడా షుగర్ కి సరైన వైద్యం చేయించుకోవడం ద్వారా వచ్చే పెరుగుతున్న ఈ గుండె జబ్బుల్ని ఈ కాళ్ళ తిమ్మల్ని ఈ బలహీనతని బలహీనతను పక్షవాతాలను కూడా మనం కంట్రోల్ చేసే అవకాశం అయితే ఉంటుంది సో ఈ క్యాంప్ పెట్టడానికి ఉద్దేశం ఏంటంటే జనాలకి అవగాహన కల్పించాలి ఈ ఈ మనం అంటే ప్రజల వద్దకే ప్రభుత్వాన్ని ఏదైతే అంటున్నారో అదే రకంగా ప్రజల వద్దకే వైద్యం ఆ రకంగా నేను నాతో పాటు వెంకటేష్ గారు మరి కొంతమంది వాలంటీర్లు కలిసి వస్తే కనుక ఇంకా ఈ రూరల్ ఏరియాలో ఇంకా మరిన్ని ప్రోగ్రామ్స్ చేయడానికి అయితే సిద్ధంగా ఉన్నాం మాకు ఈ అవకాశం కల్పించిన వెంకటేష్ గారికి అదేవిధంగా గంగవరం చారిటబుల్ ట్రస్ట్ అయితేనేమి గంగవరం వాలంటీర్ యూత్ అయితేనేమి వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం